తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. క్రోధినామ సంవత్సర ఉగాదికి సంబంధించిన విషయాల గురించి మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది? ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, అవమాన, రాజపూజ గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. క్రోధనామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి, మన వృశ్చిక రాశి అనేసరికి ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ విశాఖ నాలుగో పాదం వస్తుంది, అనురాధ వస్తుంది, జ్యేష్ఠ వస్తుంది. సో ఈ నాలుగు మూడు మొత్తం తొమ్మిది పాదాల వారికి ఎలా ఉంటుంది, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజపూజ్యం అవమానం దగ్గరికి వచ్చినప్పుడు ఆదాయం ఎనిమిది భాగాలు కనబడితే వ్యయం పద్నాలుగు భాగాలు కనబడుతున్నాయి. అంటే ఆదాయం బాగానే ఉంటుంది, కానీ వ్యయం ఖర్చు పెట్టేది కూడా విపరీతంగా కనబడుతున్నాయి. అలాగే రాజపూజ్యం అవమానం నాలుగు ఐదు, అంటే నాలుగు భాగంలో రాజపూజ్యం ఉంటే ఐదు భాగాలు అవమానకరంగా కనబడుతున్నాయి. సో ఇక్కడ గురుబలం అనేది మనకేంటంటే మే ఒకటో తారీఖు నుండి వృశ్చిక రాశి వారికి కనబడుతుంది. సో మే ఒకటి లోపల అంటే ఏప్రిల్ మాసంలో కొంత వీక్గా ఉంటారు వాళ్ళు. ఉండిన తర్వాత మే నుండి గురుబలం ఉంటుంది కాబట్టి డెఫినెట్గా గురుబలంతో ప్రతి కార్యసిద్ధికి ముందుకెళ్తారు, శుభకార్యాలు జరుగుతాయి, బలం పెరుగుతుంది, అన్నీ బాగుంటుంది. కానీ ఈ గురుబలం వచ్చినప్పుడు కొన్ని శుభకార్యాల కోసం విపరీతమైన ఖర్చు పెట్టవలసి అవసరం ఉంటుంది. ఆ భాగంలో ఏంటంటే పద్నాలుగు భాగంలో ఖర్చు పెడతారు వాళ్ళు. పద్నాలుగు భాగంలో ఖర్చు పెట్టినప్పుడు ఏంటంటే అప్పు చేసినా ఖర్చు పెడతారు, లేదా పూర్వాశ్రమంలో సంపాదించిందైనా ఖర్చు పెడతారు. పూర్వాశ్రమంలో సంపాదించడానికి అక్కడ అర్ధాశ్రమం నడిచిన కింద సంవత్సరం అంతా వాళ్ళకి. సో న్యాచురల్గా వాళ్ళకి ఆశ్రమంలో సంపాదించింది ఏమి ఉండదు ఎక్కువగాను. సో అప్పైనా చేసినా శుభకార్యం ఖర్చు పెడతారు. సో ఖర్చు అనేది వీళ్ళకి ఎక్కువగానే కనబడుతుంది. శుభ ఫలితాలు కూడా మీకు ఉంటాయని చెప్పడానికి అవకాశం.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి? చిన్నది కానీ పెద్దది కానీ.
వ్యాపారం వ్యాపారం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. వ్యాపారం రాణిస్తారు, గురుబలం ఉంది కాబట్టి కొత్త ఆలోచనలు, కొత్త ప్లానింగు, అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు, భార్యాభర్తలు కలిసి చేసే కొన్ని వ్యాపారాలు ఉంటాయి. ఒకరు కొన్ని వ్యాపారాలు కలిసి చేస్తారు, కొన్ని భార్య పేరు మీద ఇల్లు స్థలం కొంటారు, దాన్ని మళ్ళీ అమ్ముతుంటారు. ఆ రకమైన భూమికి సంబంధించిన వ్యాపారాలు చేస్తుంటారు. రకరకాల వ్యాపారాలు వీటన్నిటికీ కూడా ప్రోత్సాహకరంగా ఉంది ఈ సంవత్సరం. అందులో గురుబలం ఉంది కాబట్టి సంవత్సరం అంతా ఉంటుంది మే నెల నుండి. సో అదొక పాజిటివ్ అని చెప్పొచ్చు. బాగా వ్యాపారం అందులో రైలు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో అయితే చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతారు. బలం బాగుంటుంది, యోగం బాగుంటుంది. కానీ ఆర్థికంగా ధనం అనేది చూసారా, వచ్చిన దానికి వచ్చే ధనం కూడా బాగా వస్తుంది. ఆ వచ్చిన దానికంటే ఖర్చు పెట్టేది మాత్రం మనకు విపరీతంగా జరుగుతుంది. ఇంకేలే
ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఏ విధంగా ఉంటుందండి?
ట్రేడింగ్ చేసుకోవచ్చు, స్టాక్ మార్కెట్ మీద వెళ్ళొచ్చు, అగ్రికల్చర్, ఆర్గానిక్ ఇండస్ట్రీస్ మీద స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసుకోవచ్చు. అలాగే పవర్ ప్లాంట్, సోలార్ సిస్టమ్స్ వాటి మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే మన కొంతవరకు ఏంటంటే సాఫ్ట్వేర్ ఐటీకి సంబంధించిన కంపెనీస్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్, లైక్ ఇన్ఫోసిస్ షేర్స్ ఉంటాయి, అలాంటి వాటి మీద కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళచ్చు. సక్సెస్ఫుల్గా మంచి ప్రాఫిటబుల్గా వెళ్తుంది చెప్పచ్చు.
ఇప్పుడు వివాహం అండి, ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది? సంతాన పరంగా చూసుకుంటే ఎలా ఉంటుందండి?
వివాహం అనుకున్నప్పుడు గురుబలం మే నుండి మొదలైంది కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తే సక్సెస్ఫుల్గా అవుతారు. అంటే చిన్నపిల్లలు పెళ్ళికి ఈడు వచ్చిన వాళ్ళకైతే దానికి ఇబ్బంది లేదు, శుభంగా చక్కగా ఈ సమయంలో వివాహం జరుగుతుంది. అలాగే ముప్పై ముప్పై సంవత్సరాలు దాటి వివాహం జరిగిన వాళ్ళకు కూడా ఈ సమయంలో గురువు యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి, దృష్టి పడింది కాబట్టి డెఫినెట్గా అది కూడా మంచి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ద్వితీయ వివాహం కోసం చేసే ప్రయత్నాల్లో కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. బాగానే గురువు అనుగ్రహం ఈ సంవత్సరం అంతా శుభఫలితాలు కనబడతాయి. ఇక సంతానం కోసం చేసే ప్రయత్నాలు, ఈ గురువు యొక్క అనుగ్రహం అనేది కొంచెం ఉంది కానీ బట్ ఇంకా అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి కొంత న్యూట్రల్గా ఉంటుంది. వచ్చే సంవత్సరం మాత్రం ఖచ్చితంగా చక్కటి సంతాన ఫలితాలు బాగుంటాయని చెప్పగలుగుతాం.
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ప్రైవేట్ ఉద్యోగస్తులకి మాత్రం ఆర్థికంగా చాలా లాభాలు వస్తాయమ్మా, ఆర్థిక లాభాలు కనబడతాయి. కానీ వాళ్ళు ఏంటంటే రీఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు, అంటే ఖర్చు కూడా కనబడుతుంది. సో అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, స్టేట్ గవర్నమెంట్ అనుకోండి, ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ కూడా వస్తాయి. ప్రమోషన్తో కూడా ఇంక్రిమెంట్, చాలామంది ప్రమోషన్తో ఆపుతారు, ఇంక్రిమెంట్స్ పెద్దగా రావు. కానీ ప్రమోషన్ బాగుంటుంది, ఇంక్రిమెంట్స్ కూడా బాగా అవుతాయి. రెండు రకాలుగా కూడా మంచి చక్కటి ఫలితాలు ఇస్తారు వాళ్ళకి గవర్నమెంట్ సెక్టార్స్లో కూడాను. అయితే వచ్చి ఏమిటంటే ఇక్కడ మనకు హయ్యర్ అఫీషియల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, అంటే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్, అది కుజుడికి సంబంధించిన డిపార్ట్మెంట్ అనమాట. రాజకీయ రంగం కూడా కుజుడికి సంబంధించిన సంబంధించింది. అలాగే గవర్నమెంట్ జాబ్ కూడా కుజుడికి సంబంధించిందే. సో మనకు కుజుడే అక్కడ రాజు ఈ సంవత్సరం అందరికీ.
అవును.
అంచేతంటే ఈ ఫామ్లో ఎక్కడైనా పెండింగ్లో ఉన్నాయి అనుకుంటే వీళ్ళు వృశ్చిక రాశి రాశ్యాధిపతి కూడా కుజుడే. అంచేత ఒక ప్రభుత్వ ఉద్యోగం గురించి చేసే ప్రయత్నంలో పెండింగ్లో ఉంది ఫైల్ అనుకుందాం, అది ప్రాసెస్ చేసుకుంటే ఫలితం వస్తుంది. ఒక గ్రూప్స్ ప్రిపేర్ అవుతుంటారు, అవుతున్నప్పుడు అది పెండింగ్లో ఉంది అనుకుంటారు, దానికి ఎలా రాయాలి ఎగ్జామ్స్ ప్రిపరేషన్ చేస్తే దానిలో సక్సెస్ఫుల్ కనబడుతుంది అనమాట. సో అలాగే ప్రమోషన్స్ కూడా పెండింగ్స్ ఉంటాయి. ఈ government department, police department files అంతగా ముందుకు వెళ్ళవు, టేబుల్ మీద అలా కూర్చొని ఉంటాయి ప్రమోషన్ ఫైల్స్ అని నేను, ఎందుకంటే ఈ సంతకాలు పెట్టాలి, పెడితే కానీ ప్రమోషన్ రావు. సో అటువంటివన్నిటి కూడా ఇప్పుడు ప్రయత్నం చేసుకోగలిగితే డెఫినెట్గా సక్సెస్ ఉంటుందని చెప్పగలుగుతాం.
ఇప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
వ్యవసాయం చాలా బాగుంటుందమ్మా. ఇక్కడ ధాన్యం పండించడం చాలా బాగుంటుంది. తర్వాత సీడ్స్ తీసుకోండి, తర్వాత మీరు మొక్కజొన్న తీసుకోండి, అలాగే చెరుకు తీసుకోండి, చెరుకు పంట, కొబ్బరి పంట, తర్వాత మనకు కూరగాయలది అన్ని పంటలు ఆల్మోస్ట్ యాభై యాభై ప్రాఫిట్స్లోనే ఈ సంవత్సరం అంతా వెళ్తుంది చెప్పచ్చు.
ఇప్పుడు విద్యార్థులకండి, ఒకవేళ విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏ విధంగా ఉంటుందంటారు?
విద్యార్థులకి కొంచెం అనుకూలంగా లేదు, ఎందుకంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. పంచంలో మనకు రాహు ఉన్నాడు కాబట్టి స్ట్రెస్తో కూడిన వ్యవహారం జరుగుతుంది. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి విదేశాలు సెటిల్ అవ్వాలంటే వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి.
పెళ్ళైన వాళ్ళు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడానికి అనుకూలమైన వాతావరణమే. కానీ సంతానం, చిన్నపిల్లలు ఎవరైతే చదువుకునే విద్యార్థులు ఎవరు ఉంటారో వాళ్ళకి మాత్రం అనుకూలమైన వాతావరణం మనకి ఇక్కడ కనిపించట్లేదు. ఒకవేళ వృశ్చిక రాశికి సంబంధించిన వ్యక్తుల యొక్క పిల్లలు వాళ్ళ సంతానం విదేశాలకు వెళ్ళాలనుకుంటే అది కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఖర్చుతో కూడిన వ్యవహారం అవుతుంది. రిజల్ట్ మాత్రం స్ట్రెస్ తప్ప మనకు సాటిస్ఫాక్షన్ రిజల్ట్స్ సాటిస్ఫాక్షన్ అయిన యూనివర్సిటీలో రాకపోవడము, దానివల్ల మానసిక ఒత్తిడి పొందడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలని చెప్తాం.
అలానే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి రాశి వారికి ఏమైనా?
ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య సమస్యలు చాలా తక్కువే అని చెప్పొచ్చాము. కారణం ఏంటంటే ఇక్కడ శనీశ్వరుడు అర్ధాష్టమ శని ఉన్నాడు. వాడు ఏడిపించాల్సింది కానీ సంవత్సరం ఏడిపించి ఉంటాడు, ఏది సెటిల్మెంట్ సరిగ్గా చేయకుండా. ఇంక ఈ సంవత్సరం వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతున్నప్పుడు పెద్దగా అనారోగ్యం పరిస్థితిని తీసుకున్నాడు. ఆరో ఐదింట్లో రాహు ఉన్నాడు. అలాగే షష్ఠ స్థానంలో కానీ అష్టంలో కానీ ఎటువంటి పాపగ్రహాలు కూడా లేవు కాబట్టి స్టార్టింగ్ నుండి లేవు. సో డెఫినెట్గా ఆరోగ్యంగా ఉంటారు, సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారని చెప్పచ్చు.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి?
పరిహారం అంటే రాశ్యాధిపతి కుజుడయ్యాడు, అలాగే క్రోధనామ సంవత్సరానికి అధిపతి కుజుడయ్యాడు. తర్వాత కుజుడు యొక్క అగ్నితత్వం అనేది అలాగా ఉంటుంది వీళ్ళ బాడీలో వేడి ఎక్కువ ఉంటుంది. ఆ వేడి ఎక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని నిర్ణయాలు మిస్ఫైర్ అయిపోతుంటాయి. ఎప్పుడూ ఒక ఫామ్లో ఉన్నాం, సక్సెస్ఫుల్ ఉన్నాం కదా అని చెప్పి అదే ఫామ్లో వెళ్ళిపోతూ కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే మీ లో ఉన్న అగ్నితత్వం ఏం చేస్తుంటే మీ యొక్క ప్లానింగ్ని బర్న్ చేసే అవకాశాలు కొద్దిగా ఉంటాయి. ఇవి ఎప్పుడైతే బర్న్ చేసేస్తాయంటే మన ప్లానింగ్ డెఫినెట్గా మన అన్సక్సెస్ఫుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే వీటన్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం. అది ఎలాగంటే ఒక్కొక్కసారి మనం వెండి ప్లేట్లోని స్వామివారి విగ్రహం పెట్టుకుని రోజు అభిషేకం చేయడం, ఆ తీర్థం తీసుకోవడం, అదొక ప్రక్రియ. లేదంటే మంగళవారాలు శుక్రవారాల పూట గుడికి వెళ్ళడం, మనం పాలు తీసుకొని అభిషేకం చేసి కోతనామంతా చేసుకోవడం, అదో రెండో పద్ధతి.
అభిషేకం.
ముందు నాగదేవతకు వెళ్ళడం, అక్కడికి పది రోజులకు ఒకసారి వెళ్ళి నాగదేవత గుడి ఏది ఉంటే ఆ గుడిలో కొద్దిగా అభిషేకం చేసి నమస్కారం చేసుకోవడం. ఇలా రకరకాలుగా సర్పానికి చేయడం, అలాగే రకరకాలుగా మనం చేసుకోవచ్చు. ఈ వారం ఎక్కడికి వెళ్తే ఇంకో వారం ఇంకో చోటికి. ఇదేం చేస్తుందంటే మనలో అగ్నితత్వాన్ని తగ్గిస్తుంది. అగ్ని ఆ అభిషేకం ఎప్పుడేం చేస్తాం మనలో ఆ వేడి తగ్గుతుంది. వేడి తగ్గితే మనం చెప్పే మాటలోని ఒక బలం పెరుగుతుంది, ఒక సక్సెస్ ఉంటుంది, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతాం.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి క్రోధీనామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు గురుగారు మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.